నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and life coach Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, ఒక కడుపును పుట్టిన పిల్లలే, అక్క చెల్లెళ్ళు అనుకోవచ్చు, అన్నదమ్ములు అనుకోవచ్చు, ఒకేలాగా తల్లిదండ్రులు ఖచ్చితంగా పెంచుతారు, ఇట్లాంటి వ్యత్యాసం ఉండదు.
అవును. హ్మ్.
అయితే ఎవరి ఎవరి తలరాతని బట్టి, సే ఒక తమ్ముడు మంచి పొజిషన్కి వెళ్ళిపోయి, తమ్ముడు ఒకవేళ అన్నయ్య ఒకవేళ నార్మల్ పొజిషన్లో ఉన్నాడు, అక్క ఒక మంచి పొజిషన్లో ఉంది, చెల్లి మాత్రం కష్టాలు పడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
డెఫినెట్గా ఎంత ఒక కడుపును పుట్టిన పిల్లలైనా బోల్డ్ అంత క్యాలిక్యులేషన్స్ వచ్చేస్తాయి.
అవును.
వాళ్ళు వీళ్ళు కలవకపోవటము, అంత పెద్ద వాల్యూ ఇవ్వకపోవటము, ఏదైనా ఫంక్షన్స్లో వెళ్ళినప్పుడైతే మరి అందరికీ అర్థమైపోతూ ఉంటుంది ప్రస్ఫుటంగా, వీళ్ళకి అంత ఏం సీన్ ఇవ్వట్లేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మొత్తం సినారియోలో ఎక్కువగా బాధపడేది తల్లిదండ్రులు.
కరెక్ట్.
అరే వీళ్ళిద్దరు రామలక్ష్మణ్ లాగుంటే చూడాలని అనుకున్నాము, ఇలా అయిపోయింది అని ఖచ్చితంగా బాధపడతారు.
అవును.
సో ఈ రిలేషన్షిప్స్, అవి ఏ రిలేషన్ అయినా కూడా బాగుండాలి, ఒకరికొకరు సఖ్యంగా ఉండాలి. ఒకడు కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఆదుకుంటే, నీకు కష్టం ఉన్నప్పుడు ఇంకొకడు ఆదుకుంటాడు.
అంతే.
That's called అదే what gives around that comes around definitely.
ఏదిస్తే మనకు అదే తిరిగొస్తుందంటాం. హ్మ్. అంతే. అంతే.
ఇది మనం డెఫినెట్ గా మైండ్ లో పాతి పెట్టేయాలి, లేకపోతే మనకు ఒకడు హెల్ప్ చెయ్యడు.
పెట్టుకోవాల్సిన ఆ!
రైట్. ఈ రిలేషన్స్ అనేవి డెఫినెట్ గా బాగుపడాలి అని అంటే లా ఆఫ్ అట్రాక్షన్ లో ఏదైనా టెక్నిక్ ఉందా? యా, చెప్పండి.
తప్పక ఉంటుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఇది చూసాము అంటే ఎప్పటికైనా లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఫస్ట్ మనం చెప్పేది సెల్ఫ్ ఎస్టీమ్ అని చెప్తాం. అంటే ఏంటి? నువ్వు చేయగలిగినంత నువ్వు చేయగలవు. ఇప్పుడు నా బ్రదర్ ఏమో పైకొచ్చేసాడు. నేను అంత రాలేదు అని ఫీల్ అయ్యేది ఎవరు? నువ్వే కదా! సో, ఇద్దరు బ్రదర్స్‌లో అదే ఉంటుంది.
కరెక్ట్
వాడికి లేకపోవచ్చు. నేను హుందాగా ఉన్నాను నేను అని ఉండకపోవచ్చు బ్రదర్‌కి. కానీ నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఇప్పుడు జస్ట్ జనరల్‌గా చెప్తున్నాను. ఈ ఎలా ఉంటుంది? It is like నేనేం చేయలేకపోతున్నాను. నేను ఆ స్థాయికి రాలేకపోతున్నాను అనేది నీ సెల్ఫ్ ఎస్టీమ్‌ని నువ్వు నిన్నే నువ్వు కించపరుచుకుంటున్నావు.
కరెక్ట్
అంటే ఏంటి? ఫస్ట్ సెల్ఫ్ ఎస్టీము, దాంతో పాటు సెల్ఫ్ లవ్. అంటే ఏంటి? నువ్వు ఎంత చేయగలవో అంతే చేయగలవు. నీకు మించి నువ్వు చేయగలవు. సరే, నువ్వు చాలా అందరూ ఏమో భోజనాలు పెడుతూ ఉంటారు. బుఫే ఉంటుంది. నువ్వు ఎంత తినగలవో అంతే తినగలవు.
కరెక్ట్.
ఉంది కదా అని అన్నీ తినగలవా?
తినలేం. <laughs> ఇది అంతే.
ఏదైనా ఏదైనా అంతే కదా! సో, దీంట్లో మార్చుకోవాల్సింది ఎవరిని?
నిన్ను నువ్వే.
నిన్నే. కరెక్ట్. ఇది ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది? కుటుంబం వచ్చినప్పుడు. అంటే ఏంటి? విడిగా కుటుంబం ఇండివిడ్యువల్ కుటుంబాలు వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే థర్డ్ పర్సన్, ఫోర్త్ పర్సన్ అందరూ ఎంటర్ అవుతారు. సో, ఇవన్నీ వాళ్ళు ఎంటర్ అయినా అది కూడా కావాలి మనకి. కానీ ఎంటర్ అయినా మనం సన్నిహితంగా ఉండాలి బ్రదర్‌తో అనేది మనకుండాలి ఫస్ట్. సో, మనం మారితే చుట్టుపక్కల పరిస్థితి కూడా మనకి మారుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది అదే.
నువ్వు ఏదిస్తే అదే మనకి వెనక్కి తిరిగి వస్తుంది. సో నువ్వేమో ఏమనుకుంటున్నావు, నేను ఆ స్థాయికి రాలేను, రాగలుగుతానా క్వశ్చన్ మార్క్, ఇవన్నీ అనుకుంటున్నావు కదా మరి. సో అనుకోవడం వల్ల నువ్వేంటి, వాళ్ళని నువ్వు నిన్నులాగే చూస్తున్నావు. It is your reflection. అంటే వాళ్ళని కూడా అనుమానంగా చూస్తున్నావు, అందుకని నువ్వేమో ఫ్రీగా ఉండలేకపోతున్నావు, ఇంతే దానికి. సో ఎప్పుడు నువ్వు నీ థాట్స్ని మార్చుకుంటున్నావో అప్పుడు ఈజీగా, అంటే ఏంటి, అందరితోనూ నవ్వుతూ సంతోషంగా ఉండగలం.
ఓకే.
అంటే ఏంటి, మనం ఎంత చేయగలిగితే అంత చేయగలం అనేది ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. అంటే నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేయాలి.
ఒకవేళ అవతల వ్యక్తుల నుంచి ఒక అవమానాలు వస్తాయి, ఎందుకంటే డబ్బుతోనే ముడిపడి ఉంది యావత్ ప్రపంచం కూడా.
కరెక్ట్.
నువ్వు సంపాదిస్తున్నావు అంటే నీకు ఇచ్చే వాల్యూ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా కదా, వాళ్ళే నోరు పూస్తారు.
అవును, అంతే కదా. ఇప్పుడు పెళ్ళాలే చెప్తారు అంతే.
రైట్. ఒకవేళ నిజంగానే అవమానాలు గనక వస్తే డబ్బు లేదు అన్న నెపంతో, మరి ఎట్లా దాన్ని హ్యాండిల్ చేయాలి?
మొత్తం డబ్బు లేకుండా ఎందుకు ఉంటుంది? ఇద్దరు మన భేదం ఎంత ఉంటుంది కదా, మరీ ఏమి చేయకుండా కూర్చునే వాళ్ళు ఈ కాలంలో ఎవరున్నారు?
ఎంతో కొంత ఉంటుంది.
సో ఒక భేదం ఉన్నప్పుడు ఆ స్థాయికి నువ్వు సెలబ్రిటీ స్థాయికి కానీ లేకపోతే ఆ స్థాయికి నువ్వు వెళ్ళలేదని నువ్వు అనుకుంటున్నావు. తమ్ముడో లేకపోతే చెల్లెలో అక్క అనుకోవట్లేదు అక్కడ. నేను అదే చెప్తాను, difference between two mind sets. So వాళ్ళు అనుకుని నిన్ను అన్నప్పుడు నువ్వు దూరంగా ఉండు, ఎవరు వద్దంటలే, నీ మానసిక పరిస్థితి బట్టి అప్పుడు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది, న్యాచురల్గా జరిగే ఒక కోర్స్ ఆఫ్ ఈవెంట్స్ అది.
Right.
But when both of them సన్నిహితంగా ఉండాలి, ఆ అబ్బాయి అట్లా అనుకోవట్లేదు అంటే రెండో అబ్బాయో లేకపోతే బ్రదరో సిస్టరో అనుకోవట్లేదు అన్నప్పుడు ఏంటంటే మన్ని మనం మార్చుకోవాలి. అదొక్కటి కాకుండా ఎవరైనా మనం తిట్టినప్పుడు కూడా మనం ఏం మాట్లాడక్కర్లేదు, సైలెంట్గా ఉండాలి. మనకు చెప్పిందే అది మన ధర్మంలో. సైలెంట్గా ఉండి క్వైట్గా వెళ్ళిపోతే nature will take care, universe will take care of itself.
Right.
ఆ సిచ్యువేషన్ మారుతుంది. ఎప్పుడు ఒకలా ఉంటుందో సిచ్యువేషను, కింద ఉన్న వాళ్ళు పైకి వెళ్తారు, పైన ఉన్న వాళ్ళు కిందకు వస్తారు.
Right.
So నేను రావాలి అంటలేదు, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి అంటున్నా.
Right.
మనం చూస్తున్నాం అలాగే చాలా.
Right.
So ఏంటంటే అది ఫస్ట్ మన్ని మనం మార్చుకోవాలి. ఎప్పుడు మన్ని మనం యాక్సెప్ట్ చేస్తామో అప్పుడు అన్నీ బాగుంటాయి పరిస్థితులు అని చెప్పడానికి అనమాట.
Right. ఇక టెక్నిక్ విషయానికి వస్తే బాంధవ్యాలు సన్మార్గంలో ఉండాలి, లేకపోతే చక్కగా సఖ్యంగా ఉండాలంటే ఏం టెక్నిక్ యూజ్ చేయాలి?
ఏదైనా నేను చెప్పినట్టు యాంకరింగ్ టెక్నిక్ ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక జపం చేయొచ్చు, ఒక పూజ చేయొచ్చు, ఒక మంత్రం పెట్టచ్చు, పొద్దున్నే లేచి మెడిటేషన్ చేసుకోవచ్చు, జర్నలింగ్ చేయొచ్చు, 369 టెక్నిక్, 555, 777 ఎన్నో ఉన్నాయి.
బోల్డ్ ఒకటి చెప్పండి పవర్ఫుల్ గా.
పవర్ఫుల్ అంటే నేను యూజువల్గా అందరికీ ఇచ్చే 369 టెక్నిక్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
369 అనేది ఎందుకంటే యూనివర్స్ అనేది 9 అనేది గాడ్ నెంబర్ కింద మనం తీసుకుంటాం.
యా.
3 6 3 + 6 మళ్ళీ 9 అవుతుంది.
9.
సో ఏదైనా 3 నుంచి మొదలు, 3 అగైన్ జూపిటర్ నెంబర్ మనం తీసుకుంటే, 6 మళ్ళీ వీనస్ నెంబర్, 9 ఏమో మార్స్ నెంబర్. సో అది తప్పక అవుతుంది అని చెప్పడానికి 369 చెప్తాం. సో 369 టెక్నిక్ ఏంటంటే పొద్దున అఫర్మేషన్. అఫర్మేషన్ అంటే అసలు ఫస్ట్ ఏంటి, ఎనీ పాజిటివ్ స్టేట్మెంట్, అందులో కొంచెం కూడా నెగిటివ్ ఉండకూడదు అనమాట. I'm very happy with my family అని రాసుకోవచ్చు. నేను ఇంగ్లీష్లో చెప్తున్నాను, అది కావాలంటే తెలుగులో కూడా రాసుకోవచ్చు. అంటే హ్యాపీ విత్ my family అంటే ఏంటి, అందరితోనూ సన్నిహితంగా ఉంటున్నాను అని.
ఉంది ఆల్రెడీ, నా లైఫ్ అలా ఉంది అని రాసుకోవడం, ఆల్రెడీ అయిపోయినట్టు రాసుకోవడం. పొద్దున 3 సార్లు, మధ్యాహ్నం 6 సార్లు, రాత్రి పడుకునే ముందు స్పెషల్లీ 9 సార్లు. ఇది నేను యూజువల్‌గా ఏం చెప్తానంటే ఒక 7 డేస్ అయినా రాయండి. మినిమమ్ 7 to 9 days రాయండి. కావాలంటే చదువుకోండి.
ఒక వైట్ కలర్ బుక్ లోనా లేకపోతే ఎట్లా?
యూజువల్‌గా ఏంటంటే పేపర్ మన డైరీలో రాసుకోవచ్చు. అలాగే నేనేంటే ఇంకో కొంతమంది కొంచెం కష్టంగా ఉంటుంది బిలీవ్ చేయడానికి. సో, పిల్లో కింద పెట్టుకోమంటాం. తల కింద కూడా పెట్టుకోమంటాను. సో, అలా పెట్టుకుని పడుకున్నప్పుడు కూడా బాగా అంటే ఏంటి మైండ్‌కి ఎక్కాలి. నేను పెట్టుకున్నాను అక్కడ అనేది గుర్తుంటుంది కదా మనకి. ఆ గుర్తున్నప్పుడు ఏంటంటే అస్తమానం మనకి గుర్తు చేస్తూ ఉంటుంది కనుక తప్పక ఏంటంటే సబ్‌కాన్షియస్ మైండ్‌కి వెళ్తుంది.
బ్యూటిఫుల్. కలర్ ఆఫ్ పెన్ కి ఏమైనా ఇంపార్టెన్స్ ఉందా? ఈ కలర్ తోనే రాయాలి.
కలర్ ఆఫ్ పెన్‌కి ఇంపార్టెన్స్ ఉండదు. But yes, colour of ఇంక్‌కి <chuckles> ఓకే.
Ink obviously I meant ఇంకే.
ఇంక్‌కి ఇంపార్టెన్స్ ఉంటుంది. యూజువల్‌గా ఏంటంటే మనం ఎక్కువ రెడ్, పింక్ అనేది రిలేషన్‌షిప్‌కి వాడతాము. అలాగే గ్రీన్ అనేది డబ్బు కావాలన్నప్పుడు వాడతాం అన్నమాట.
ఓకే.
అలాగే వైట్ పేపరు జనరల్‌గా అయితే వైట్ పేపర్, లేకపోతే you can go for yellow paper. ఇంతే. దాని మీద ఏ కలర్ కనిపిస్తుందో అది రాసుకోండి అని చెప్తాం. సో, గ్రీన్ ఎక్కువ చెప్తాం. యెల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ ఎక్కువ చెప్తాం. సో, తప్పక రాసుకోవచ్చు. ఇవి రాసుకుంటే ఏమవుతుందంటే ఇది గుర్తు చేస్తూ ఉంటుంది మన గోల్‌ని. ఇవన్నీ ఏంటి గుర్తు చేయడానికి. ఎందుకంటే it's almost brain also is like computer. అన్ని ఫైల్స్ ఎక్కడో పెట్టుకుంటుంది. అది తీస్తుందన్నమాట ఎప్పుడో ఒకసారి.
బ్యూటిఫుల్. అట్లా 369 కాంబినేషన్ ని యూటిలైజ్ నికోలాస్ టెక్నిక్, టెస్లా నంబర్ అంటారు.
టెస్లా నంబర్ అంటారు.
మంచి బ్యూటిఫుల్ టెక్నిక్ కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకుని సంబంధ బాంధవ్యాలు ఖచ్చితంగా మెరుగుపడాలి ప్రతి ఒక్కరు. అది లేకనే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అంతే. అంతే.
ఎవరో బయట వాళ్ళ మీద డిపెండెంట్ గా ఉంటున్నారు. అరే సొంత మన బ్లడ్ వాళ్ళతో లేకుండా ఎలా
అయ్యో! మాట్లాడట్లేదు. అలా ఉంటుంది.
మాట్లాడని పరిస్థితులు వద్దు.
మాట్లాడు మానేస్తారు. ఎప్పటికైనా మనతో వచ్చేది మన వాళ్ళే.
మన వాళ్ళే ఖచ్చితంగా.
ఆ!
అది మారాలి, ఆ పరిస్థితులు మారాలి, అందరూ సంతోషంగా ఉండాలి విత్ their ఫ్యామిలీస్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సుధ గారు.
అదే. ఉండాలి తప్పక.
కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.